Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది అయితే సింపుల్ మెథడ్లో ఈజీ వేలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి పొడవు అనమాట. పొడవు పన్నెండున్నర ఇంచులు ఉంది. పన్నెండున్నర ఉంటే ఒక ఇంచు కలుపుకొని మనము కుట్లకనేసి పదమూడు ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది కోరా పీసులు ఇలా ఉంది కదా, ఇక్కడ సైడ్ పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి నేను బ్యాక్ ఓపెన్ అనేది పెడతాను. అందుకనే ఫస్ట్ ఇక్కడ ఒక గీత అయితే కొట్టుకున్నాను అనమాట. ఇట్లా కరెక్ట్గా రావడానికి అనేసి ఇట్లా గీత కొట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కొంచెం కిందికి పైకి ఉంది కాబట్టి ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే పన్నెండున్నర ఉంది, మనం పదమూడున్నర పెట్టుకోవాలి కాబట్టి ఇదిగో పదమూడున్నర ఇక్కడికి వచ్చింది. ఈ పదమూడున్నర ఇంచులు ఇది వరకు పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు షోల్డర్ ఎంత ఉంది అని చూసుకోవాలన్నమాట. షోల్డర్ వచ్చేసి పదకొండు ఇంచులే ఉంది. పదకొండు ఇంచులు ఉన్నప్పుడు మనము ఐదున్నర ఇంచులు పెట్టేసుకోవాలి. దాంట్లో హాఫ్ అనమాట. ఇదిగో ఇది ఐదున్నర ఇంచులు. ఇప్పుడు ఐదున్నర ఇంచులు షోల్డర్ పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ కూడా మనం పదమూడున్నర ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని గీత అయితే గీసేసుకోవాలి. ఇలా గీసుకున్న తర్వాత నీట్గా ఇలా గీసుకోవాలన్నమాట. స్కేల్తో కూడా గీయచ్చు. తర్వాత వచ్చేసి మనకు చంక డౌన్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి మనకు ఐదు ఇంచులు ఉంది. ఇప్పుడు నేను ఐదు ఇంచులే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనకు ఇది సరిపోయిందా లేదా అని ఇక్కడ ఒకసారి మనం ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా తీసుకుంటే మనకు ఇక్కడ ఇంకా ఎక్కువ ఉంది కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ దించేసుకోవాలి. ఒక్కొక్కరికి చంక డౌన్ అనేది ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి తక్కువ ఉంటుంది. బ్లౌజ్ని బట్టి కూడా తీసుకోవాలి. మెజర్మెంట్స్ లేకుంటే మాత్రం ఐదు పెట్టుకుని సరిపోతుంది. ఇప్పుడు నేను ఐదున్నర తీసుకుంటున్నాను ఇదనమాట. తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు దీనికి బ్యాక్ ఎంత ఉందనేది బ్యాక్లో చూసుకుంటాను అనమాట. చెస్ట్ భాగము ఇది వచ్చేసి చెస్ట్ భాగం వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అండి. సిక్స్టీన్ అంటే ఎనిమిది ఇంచులు వస్తుంది. హాఫ్ చేసుకుంటే ఎనిమిది ఇంచులు ప్లస్ మనకు టూ ఇంచెస్ కలుపుకోవాలి, పది ఇంచులు వస్తుంది. కొంచెం మాయ ఎక్కువ పెట్టమన్నారు కాబట్టి నేను పదకొండు ఇంచులు పెడతాను. ఇక్కడ నుంచి పదకొండు పెట్టుకుంటాను. ఇక్కడికి పదకొండు ఇంచులు. ఇది ఐదున్నర ఉంది కాబట్టి షోల్డర్ ఇది కూడా ఐదున్నర పెట్టేశాను. ఇది ఇట్లా అనమాట. గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది. ఇది కూడా ఎనిమిది ఇంచులు వచ్చే విధంగానే పెట్టేసుకొని గీసుకుంటే మనకు గీత అనేది చక్కగా వచ్చేస్తుంది నీట్గా. స్కేల్ కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం ఇట్లా క్రాస్ అయితే చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం నడుము వచ్చేసి ఇక్కడ పదకొండు పెట్టినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచు తగ్గించేసుకోవాలంతే, మరీ ఎక్కువ తగ్గియాల్సిన అవసరం లేదు. నేను పదిన్నర పెట్టాను అనమాట ఇక్కడ.
ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మనం నెక్ చూసుకోవాలి. నెక్ వచ్చేసి మనకు షోల్డర్ ఇక్కడ చూసుకోవాలన్నమాట. ఈడ కొద్దిగా కుట్లకు, ఈడ కొద్దిగా కుట్లకు వదిలేసాను. ఇట్లా వదిలేసిన తర్వాత ఇప్పుడు నెక్ డీప్ ఎంత ఉందనేది కూడా ఇట్లా చూసుకోవాలి మనము. నెక్ డీప్ రెండు షోల్డర్స్ ఇట్లా పట్టేసుకొని నెక్ అనమాట ఇలా పెట్టేసుకొని మనకు ఇలా పెట్టుకొని మధ్యలోకి వచ్చిన తర్వాత ఇది వీప్ అనమాట. ఇది పెట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు నెక్ డీప్ ఎంత ఉంది అనేది అయితే వచ్చేస్తుంది. ఇక్కడ కొద్దిగా కుట్లకు వదిలేను, ఇక్కడ కూడా కుట్లకు అనేసి వదిలేసుకున్నాను. ఇప్పుడైతే మనం దీన్ని డబ్బా షేప్లో ఇలా గీసేసుకోవాలి. ఇట్లా గీసుకున్న తర్వాత నెక్ అయితే ఇలా కొద్దిగా రౌండ్ రౌండ్ నెక్ కాబట్టి ఇలా రౌండ్ నెక్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది సరిపోయిందా లేదా అని మళ్ళీ ఒకసారి మనము చూసుకుందాం. దీన్ని మనం కొలిచి చూసుకోవాలన్నమాట. ఒకవేళ చిన్నగా పెద్దగా అయితే మనం ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కుట్టేటప్పుడు మనకు ఎటువంటి టెన్షన్ ఉండదన్నమాట. అందుకనేసి కరెక్ట్గా అంటే కరెక్ట్గా వచ్చేసింది ఈ గీత వరకు. ఇప్పుడు మనం దీన్ని కట్ చేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత నెక్ నెక్ కూడా కట్ చేసుకుంటాను నేను ఇప్పుడు. నెక్ కూడా ఇలా కట్ చేశాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. తర్వాత వచ్చేసి నేను హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ తీసుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత నేను ఫ్రంట్ భాగానికి వెళ్తాను. ఎందుకంటే మనకు క్రాసులు వస్తే ఒకసారి క్లాత్ ఒకసారి సరిపోతుంది, ఒకసారి సరిపోదు. అందుకని ఫస్ట్ హ్యాండ్స్ అయితే తీసుకుంటాను. హ్యాండ్స్కి అయితే జాయింట్లు పడద్దు కదా, అందుకనేసి ఇలా తీసుకున్న తర్వాత వాళ్ళైతే నాకు హ్యాండ్స్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ పెట్టమని చెప్పినారు. ఈ హ్యాండ్స్ వచ్చేసి చాలా చిన్నగా అయితే ఉన్నాయి, ఫైవ్ ఫైవ్ ఇంచెస్ ఉన్నాయన్నమాట. సెవెన్ ఇంచెస్ పెట్టమని చెప్పినారు వాళ్ళు. అందుకనేసి నేను సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాను కుట్లకు అనేసి ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ పెట్టేసుకొని త్రీ ఇంచెస్ తగ్గించుకుంటాను అనమాట హ్యాండ్ కరువు అనేసి ఇట్లా త్రీ ఇంచెస్. ఇప్పుడు ఈ హ్యాండ్ని కూడా నేను కట్ చేస్తాను.
సింపుల్గా అయితే ఇలా హ్యాండ్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ముందర భాగం అయితే చూద్దాము. ఇదే అనమాట మెయిన్ ప్రిన్సెస్ కట్ ఏ విధంగా కట్ చేస్తాను అనేది నేను ఇప్పుడు మీకైతే చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదనమాట. ఇది మొత్తం ఇలాగే పెట్టేసుకున్నానండి నేనైతే. ఇది ఇట్లా కొద్దిగా ఫోల్డింగ్ చేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ మనకు ఫోల్డింగ్ కుట్లలో కొన్ని పెట్టుకున్నాం కదా, ఇది కూడా మనకి ఇలా ఫోల్డింగ్ అయిపోవాలన్నమాట. ఎందుకు ఫోల్డింగ్ కావాలంటే మనకి ఇది క్లోజ్లో ఉంది, మనం ఇక్కడ క్లోజ్లో వేసుకున్నాం, ముందర ఓపెన్ లేదు కాబట్టి, బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఇప్పుడు దీన్ని నేను డ్రా చేస్తాను చూడండి ఒకసారి. మొత్తం సేమ్ ఎట్లయితే ఉందో అట్లా ఒక గీత అయితే గీసుకున్నాను. ఫ్రంట్ నెక్ అయితే తర్వాత గీస్తానండి, ముందు సేమ్ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది అయితే గీస్తాను నేను. ఇదనమాట, ఇది ప్యాటర్న్. ఇక్కడ బ్యాక్ నెక్ వచ్చేసి ఇక్కడికి వచ్చేసింది, ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ భాగము మొత్తం ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నర పెట్టుకున్నాం కదా, ఈ ఐదున్నర వరకు గీత అయితే గీసేసుకోవాలి. ఇది కూడా అంతేనండి. ఈ గీత ఇలా ఎందుకు చేస్తున్నాం అనేది కూడా నేను మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇలా మూల అనేది వచ్చేసింది కదా, మూల అనేది వచ్చినప్పుడు ప్రిన్సెస్ కట్కి వచ్చేసి మనము ఇక్కడ ఇది నార్మల్ బ్లౌజ్ అండి, మనం ఎలా తీసుకోవాలనేది కూడా చూపిస్తాను. ఇది చూడండి, ఇది ఒకటి normal blouse, cross belt blouse అనమాట. దీనికి మనం ప్రిన్సెస్ కట్లో కన్వర్ట్ చేసి అయితే కుడుతున్నాము కాబట్టి ఇప్పుడు మనకు చెస్ట్ వచ్చేసి ముప్పై రెండు ఇంచులు ఉంది. ముప్పై రెండు అంటే నేను ఎనిమిది ఇంచులు తీసుకున్నాను కదండి. ఇక్కడ ముప్పై రెండు అంటే మనకు చెస్ట్లో పదో భాగం తీసుకోవాలండి. ఇక్కడ చెస్ట్లో పదో భాగం అంటే త్రీ పాయింట్ టూ, మూడు మరియు రెండు గీతలు వచ్చే విధంగా ఇట్లా గీసేసుకోవాలన్నమాట. గీసేసుకుని ఇక్కడ మూడున్నర పెట్టేసుకోవాలి. పైనుంచి వచ్చేసి మనము అపెక్స్ పాయింట్ వచ్చేసి మనం చిన్న బ్లౌజే కాబట్టి తొమ్మిదిన్నర పెట్టుకోవాలండి. ఇది చాలా చిన్నగా ఉంది కాబట్టి తొమ్మిదిన్నర, పెద్దగా ఉంటే పది ఇంచులు మీడియం సైజ్ అయితే, మరీ పెద్దగా అయితే పదకొండు కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీని నుంచి దీనికి దీని నుంచి దీనికి వచ్చేసి ఇలా ఒక గీత అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఈ బ్లౌజ్కి అయితే ఈ చెస్ట్ డాట్ అనేది ఒకటి చూసుకోవాలండి. ఫ్రంట్ భాగానికి చెస్ట్ డాట్ ఎంత ఉందనేది ఒకసారి చూసుకుంటే మనకు ముక్కాలు ఇంచు ఉందండి, అంతే. అంటే ముక్కాలు ఇంచు అంటే మనకు ఇంచున్నర మాత్రమే ఉంటుందన్నమాట. కాబట్టి మనం ఏం చేసుకోవాలి, ఈ డాట్ ఇంచున్నరనే పెట్టేసుకోవాలి, ఇంచున్నర పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ నుంచి మనము హాఫ్ ఇంచు పైకి వెళ్ళాలండి. ఇక్కడికి హాఫ్ ఇంచు పైకి వెళ్ళిన తర్వాత ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక గీత అనేది ఇలా గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒకటిన్నర ఇంచు పెట్టినప్పుడు ఇక్కడ ముక్కాలు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ పెట్టుకోవచ్చు, చెస్ట్ తక్కువే ఉంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి నేను వీడి వరకు గీస్తాను. ఇది వచ్చేసి మనకు ఇక్కడ ఫస్ట్ క్రాస్ ఒకటి తీసుకోవాలండి. మనం ఇక్కడ క్రాస్ ఆల్రెడీ షేప్ తీసుకోవాలి కదా, ఇలా షేప్ తీసుకున్న తర్వాత ఇక్కడికి అనమాట. తర్వాత వచ్చేసి మనము ఇక్కడ నుంచి ఇలా షేప్ ఇచ్చుకుంటూ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఎంత ఉందనేది కొలుచుకోవాలి. కింద షేప్ దగ్గర నుంచి కొలచాలి. ఇక్కడ కింద షేప్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఐదు ముక్కాలు ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ముక్కాలు ఎక్కడికి వస్తుంది అనేది మనం ఆల్రెడీ ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి కదా. ఐదు ముక్కాలు ఏడు నుంచి ఇక్కడికి ఎక్కడికి ఉందని చూసుకుంటే ఇక్కడికి వస్తుంది. ఇదనమాట. ఇది కాదు, ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఇలా ఇప్పుడు గీత గీసుకోవాలి. ప్రిన్సెస్ కట్ అంటే ఇట్లా కరెక్ట్గా ఇక్కడ గీసుకున్న తర్వాత ఇది మాత్రం మొత్తం ఇది లెస్ అయిపోతుందండి మనకి. ఇది కటింగ్లో పోతుంది, ఇది కూడా మొత్తం కటింగ్లో పోతుంది. ఇంకొకటి వచ్చేసి ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే మనము ఇక్కడ హాఫ్ ఇంచు పెంచుకోవాలి. ఈ టక్స్ ఇట్లా పట్టినప్పుడు పైకి పోతుంది కాబట్టి క్లాత్ ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలన్నమాట మనము. హాఫ్ ఇంచు ఇప్పుడు ఇక్కడ ఇంచున్నర పెంచాం కదా, ఇంచున్నర పెంచినందుకు మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఇంచున్నర పెంచుకోవాలి. ఇది ఇక్కడ మనం ముక్కాలు ఇంచు హాఫ్ ఇంచు ముక్కాలు ఇంచు తీసేసినాం కాబట్టి ఇక్కడ ముక్కాలు ఇంచు మనం ఇక్కడ కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఇప్పుడు ఈ రెండు గీతలకైతే మనము ఇలా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏం చేసుకోవాలి, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి మనము ఇక్కడికి హాఫ్ ఇంచు కిందే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు ఇక్కడికి వెళ్ళింది కదా ఈ గీత, ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు కిందికి ఇట్లా కిందికి తీసుకొని ఇట్లా వచ్చింది కదా. ఇప్పుడు మనం ఈ హాఫ్ ఇంచులోనే ఇట్లా గీసుకోవాలన్నమాట. షేప్ తీసేసుకోవాలి. ఇది ప్రిన్సెస్ షేప్ అనమాట. దీనికి అటాచ్ చేసినప్పుడు కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది. తర్వాత ఏం చేసుకోవాలి, మనం ఇక్కడ హాఫ్ ఇంచు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా అంతే హాఫ్ ఇంచు కిందికి వచ్చింది, సెట్ అయిపో సెట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఫ్రంట్ నెక్ తీసుకుందాం. ఇది ప్రిన్సెస్ కట్ అయితే పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసేది అనమాట. ఫ్రంట్ నెక్ ఒక్కటి తీసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ ఎట్లా తీసుకోవాలి, ఇదనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని మొత్తం ఇది కవర్ అయిపోవాలి. ఈడి వరకు వచ్చిందనమాట. ఇలా ఫ్రంట్ నెక్ ఇది ఓపెన్లో ఉంది, మనం క్లోజ్లో పెట్టుకోవాలి. కొద్దిగా పైకి ఉంది.
ఇదనమాట. ఇది సరిపోయింది. ఇది ఫ్రంట్ నెక్. ఇక్కడ కూడా మనం ఏం చేసుకోవాలి, హాఫ్ ఇంచ్ పైకి ఇట్లా క్రాస్ తీసేసుకొని ఇప్పుడు ఈ ఇక్కడ కూడా మనం చూడండి ఎంత ఉంది, ఇక్కడ నాలుగు పావు ఇంచులు వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా నాలుగు పావు ఉందా లేదా అని చూసేసుకోవాలి మనం. కొద్దిగా తక్కువ ఉంది. ఇక్కడ నుంచి మనం ఇక్కడికి కొంచెం లైట్గా హాఫ్ ఇంచ్ ఇక్కడ వచ్చే వరకు, ఇది ఇక్కడ కదా, అవును సారీ మిస్ అయినా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచులు ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదు ఇంచులు ఉందా లేదా అని కూడా చూసుకోవాలి మనం. ఉంది, కరెక్ట్గా ఉంది. ఎందుకంటే ఇది కరెక్ట్గా ఆ అమ్మాయికి చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి కరెక్ట్ ఉంది. ఇక్కడ మనం షేప్ ఏం తీయాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుంది, నేను చూపిస్తాను ఎట్లా వస్తుంది అనేసి. ఇప్పుడైతే కట్ చేద్దాము. లైనింగ్ అయితే కటింగ్ చేస్తున్నాను. పై భాగం కూడా ఏ విధంగా కట్ చేస్తాను అనేది అయితే చూపిస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఎవరికైనా ప్రిన్సెస్ కట్లో మళ్ళీ ఒకసారి నన్ను అడగండి, ఖచ్చితంగా నేను డౌట్స్ గురించి అయితే చెప్తాను. మొత్తానికి ఇలా తీసేసుకోవాలి. ఇలా మనం ఇక్కడ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇది మాత్రం ఇక్కడ వరకు కట్ చేసి ఆపేయాలి. ఆపేసిన తర్వాత ఇప్పుడు మనం కింద నుంచి అనమాట, కింద నుంచి ఇక్కడికి ఇట్లా చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది కటింగ్ ఇట్లా చేయాలి. ఆల్రెడీ మనం వీడి వరకు ఆపినాం కదా, ఇక్కడ నుంచి ఇట్లా ఇదనమాట కటింగ్. ఇప్పుడు మనం పెట్టి చూడండి కరెక్ట్గా ఇగో సంక ఇట్లా వచ్చేసింది. ఇది ఇది కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇట్లా వస్తుంది. ఇది మనం ఇట్లా కుట్టినప్పుడు షేప్ నీట్గా వస్తుంది. ఈ రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చింది. మీరు కుట్టుకుని కుట్టేటప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను ఒకసారి ఎట్లా కుడతాను అనేది. ఇదైతే first of all princess cut cutting అయితే అయిపోయింది. ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకుంటాను అనమాట. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఎలా కటింగ్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ అంతా ఒకటే వచ్చింది డిజైన్. అందుకే వీళ్ళు ప్రిన్సెస్ కట్ కుట్టించుకోమని నేనే సజెస్ట్ చేస్తున్నాను. ఎట్లా కుట్టించుకోవాలని వచ్చి అడిగితే ప్రిన్సెస్ కట్లు అయితే బాగా కవర్ అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా అనమాట. ఈ ఫ్యాబ్రిక్ ఇట్లా కరెక్ట్గా సరిపోయింది. ఇది బ్యాక్ పార్ట్ కూడా అంతే, ఇట్లా బ్యాక్ పార్ట్ అనమాట. ఇది ఇట్లా సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ వచ్చిందంటే కటింగ్లో పెట్టేసి నేను పైపింగ్ పెడతానని అయితే చెప్పినాను వాళ్ళకు, సరేలే అన్నారు. ఇప్పుడు కట్ చేస్తాను చూడండి.
మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా వేసి మీరు కూడా ఇలాంటి బ్లౌజెస్ వస్తే కట్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ దీన్ని గమ్మేసి అతికించుకున్న తర్వాత మళ్ళీ నీట్గా అయితే కట్ చేసుకుంటాను అనమాట. ఇది కూడా అంతే, ఇలా పెట్టేసుకున్నాను కదా, దాన్ని మళ్ళీ నేను కట్ చేసుకుంటాను. మీకు చూపించడానికి కోసం అని అయితే ఇది ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తున్నాను. ఇదనమాట. ఇది నేను మళ్ళీ కట్ చేసుకుంటాను. ఇది ఇప్పుడు హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ ఏ విధంగా అనేది చూపిస్తాను నేను. హ్యాండ్స్ ఇట్లా వచ్చేసినాయి, ఇవి హ్యాండ్స్ అనమాట. డిజైన్ వరకే వచ్చే విధంగా కుట్టమన్నారు వీళ్ళైతే, అందుకనేసి సెవెన్ ఇంచెస్ హ్యాండ్స్ అయితే పెట్టినాను నేను. డిజైన్ వరకే ఇది మాత్రం కటింగ్ చేసేస్తానని చెప్పినాను. ఇదనమాట. ఇక్కడ కొంచెం తక్కువ అవుతుంది, మనం ప్యాచెస్ వేసుకోవాలి. ఇది లైనింగ్ నేను అంటించుకున్నాక నీట్గా కట్ చేసేస్తాను. ఈ హ్యాండ్స్ కూడా చిన్న బ్లౌజే కాబట్టి దీనికి ఏం సంక చిప్పలు అవి కూడా ఏం పడవు. కుట్టే వీడియో కూడా తీస్తాను, ఇది ఏ విధంగా కుడతారనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. నా కటింగ్ అయితే ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను నేనైతే. అంతే. Bye, thanks for watching.